ఓం శ్రీ సాయిరాం. బాలారాం దురంధర్ 1878 నుంచి 1925 వరకు వీరి జీవితం గడిచింది. 1912లో ఏప్రిల్ 6వ తేదీన బాలారాం దురంధర్ మొట్టమొదటిసారిగా షిరిడి వచ్చి బాబా దర్శనం చేసుకున్నారు. ఈ విషయం సాయి సచ్చరిత్రలో 50వ అధ్యాయంలో ఉంది. బాలారాం దురంధర్ బొంబాయి శాంతాక్రూజులో పటారే ప్రభు జాతికి చెందినవారు. బొంబాయి హైకోర్టులో న్యాయవాది, బొంబాయిలో న్యాయశాస్త్ర కళాశాలకు ప్రిన్సిపల్గా కూడా పనిచేశారు. భగవద్గీత, జ్ఞానేశ్వరి, వేదగ్రంథాలు, బ్రహ్మ విద్యను పారాయణం చేసినవారు. ముఖ్యంగా పండరీపురానికి చెందిన విఠోబా భక్తుడు. 1911లో అతని సోదరులు వామన్రావు, బాబుల్జీ షిరిడి వచ్చి బాబాను దర్శించి ఇంటికి వెళ్ళి అనుభవాలను బాలారామునికి తెలియజేశారు. 6 నెలల తర్వాత 1912లో ఏప్రిల్ 6వ తేదీన సోదరులందరూ షిరిడి వెళ్ళాలని నిశ్చయించుకున్నారు. వారు షిరిడి రాకముందులే బాబా ద్వారకామాయిలో భక్తులతో ఈరోజు నా దర్బారు వాసులు చాలామంది వస్తున్నారని చెప్పారు. దురంధర్ సోదరులు షిరిడి వచ్చి ద్వారకామాయిలో సాయికి నమస్కరించగానే వీరు షిరిడి వస్తున్న విషయం ఎటువంటి సమాచారం ఇవ్వకపోయినా వీరి రాక గురించి బాబా ప్రస్తావించిన విషయం తోటి భక్తుల ద్వారా విని ఆశ్చర్యపోయారు. భక్తులందరూ సాయికి నమస్కరించి దురంధర్ సోదరులతో మాట్లాడుతూ ఉండగా బాబా వారితో, వీరే నా దర్బారు వాసులు, ఇంతకుముందు వీరి రాక గురించి మీకు చెప్పి ఉన్నానని దురంధర్ సోదరులతో గత 60 సంవత్సరాలుగా ఒకరినొకరు పరిచయం గలవారమని అన్నారు. సోదరులందరూ కూడా ఎంతో వినయ విధేయతలు కలవారు. భోజనానంతరం బాలారాం మసీదుకు వచ్చి బాబా వద్ద కూర్చొని పాదాలు ఒత్తుతూ సేవ చేస్తూ ఉండగా బాబా చిలుము తాగుతూ దాన్ని బాలారాంకి ఇచ్చి పీల్చమన్నారు. బాలారాంకి పీల్చడం అలవాటు లేదు, గురువాజ్ఞ కనుక దాన్ని అందుకని కష్టంతో పీల్చి దాన్ని తిరిగి బాబాకిచ్చి నమస్కారం చేశారు. 6 సంవత్సరాల నుండి బాలారాం ఎంతగానో ఇబ్బంది పెడుతున్న ఉబ్బసం వ్యాధి బాబా ఇచ్చిన చిలుమును పీల్చడంతో పూర్తిగా నయమైంది. 6 సంవత్సరాల తర్వాత బాబా సమాధి చెందిన రోజున ఉబ్బసం వ్యాధి మరలా వచ్చింది. తర్వాత ఆ వ్యాధి ఎప్పుడూ తిరిగి రాలేదు. వారు షిరిడీ వచ్చింది గురువారం. ఆ రోజు రాత్రి చావడి ఉత్సవం దర్శించుకోగానే చావడిలో హారతి సమయంలో, మర్నాడు కాకడ హారతి సమయంలో శ్రీ సాయినాథుడు బాలారాం దురంధర్కు పాండురంగనిలా దర్శనమిచ్చారు. ఎందుకయ్యా అంటే వీరు విఠోబా భక్తుడు, పండరీపురానికి చెందిన విఠోబా భక్తుడు కావున. బాలారాం దురంధర్ మరాఠీ భాషలో తుకారాం జీవితాన్ని రాశారండి. ఆ పుస్తకాన్ని ప్రచురించక మునిపే 1925లో సాయిలో ఐక్యమయ్యారు. 3 సంవత్సరాల తర్వాత 1928లో వారి సోదరులు ఆ పుస్తకాన్ని ప్రచురించారు. అందులో బాలారాం జీవితము, మొట్టమొదటి షిరిడీ దర్శనం గురించి చక్కటి ప్రస్తావన ఉంది. తప్పకుండా అందరూ తెలుసుకోవాలంది. పండరీనాథుడుగా బాలారాం దురంధర్కు దర్శనమిచ్చినాడు. అంటే స్వయంగా పండరీ వెళ్ళి విఠోబాను సేవించే బాలారాం దురంధర్కు పండరీనాథుడుగా దర్శనమిచ్చాడు సాయినాథుడు. కావున మనం షిరిడి మాజే పండరిపుర అనే హారతి యొక్క చరణాన్ని మనం ఇతని జీవితంలో మనం తప్పకుండా గ్రహించవచ్చు. ఓం శ్రీ సాయి.